ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. అందరికీ నమస్కారము. ఇది మీ Anusree Life and Bhakti channel. Telugu భక్తి సాంప్రదాయాలకు అందంగా ప్రపంచానికి పరిచయం చేసే ఒక చిన్న కుటుంబం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మార్గశిర మాసము మొదటి గురువారము పూజా విధానము. పూజ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఈ పూజ వెనుక ఉన్న కథ ఏమిటి, శాస్త్రం ఏమంటుంది, అన్నీ చాలా సులభంగా మన ఇంట్లో చేయగలిగే విధంగా ఈరోజు మనం తెలుసుకుందాము. మరి మన పూజ ప్రారంభిద్దాము. మార్గశిర మాసం ప్రాధాన్యము. మార్గశిర మాసము భగవద్గీతలో శ్రీకృష్ణుడే చెప్పిన పవిత్రమైన మాసము. ఈ నెలలో చేసే చిన్న పూజ కూడా అనేక పుణ్యఫలాలను ఇస్తుంది. ఈ మాసంలో గురువారము ప్రత్యేకంగా లక్ష్మీదేవి రోజు, శ్రీ మహావిష్ణువు రోజు, ధర్మం, ధనం, ఐశ్వర్యం కలిగించే రోజు. ఈ రోజుతో ధర్మంతో నైవేద్యం పెట్టి ప్రార్థిస్తే మన ఇంటికి ధనము, ఆనందము, వంశాభివృద్ధి కూడా వస్తాయి. పూజకు ముందు సిద్ధం చేసుకోవాల్సినవి: ఇంటిని శుభ్రం చేసుకొని పూజా స్థలంలో దీపం వెలిగించాలి. సాధ్యమైనంతమైన వరకు పసుపు రంగు బట్టలు ధరించడం ఎంతో శుభప్రదము. దేవుడి ముందు నీళ్లు, దీపం, పూలు, పసుపు, కుంకుమ నైవేద్యంగా సిద్ధంగా పెట్టాలి. మనకు అవసరమయ్యే వస్తువులు ఏమిటంటే పూజకు పసుపు, కుంకుమ, దేవుడి ఫోటో లేదా విగ్రహము, బియ్యము, అక్షింతలు, దీపము, ధూపము, సుగంధ ద్రవ్యాలు, పూలు. నైవేద్యంగా ఖచ్చితంగా పులగము, నెయ్యి, పళ్ళు, పాలు, అరటిపళ్ళు. మనకు పూజ ఎలా ప్రారంభించుకోవాలంటే ఇప్పుడు దీపం వెలిగించి రెండు చేతులు కలిపి ఇలా ప్రార్థించండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. దేవుడికి పూలు అర్పిస్తూ ఇలా జపించండి. ఓం శ్రీ మహావిష్ణువే నమః. 3 సార్లు లేదా 11 సార్లు. తర్వాత అక్షింతలు తీసుకొని ఇలా చెప్పాలి. ధనం, ధాన్యం, ఐశ్వర్యం, శాంతి, సంతానం, ఆరోగ్యం మా ఇంటికి ప్రసాదించండి అని 11 సార్లు ఇలా జపించాలి. ఇప్పుడు తులసి దళాన్ని శ్రీ మహావిష్ణువుకు అర్పించండి. తర్వాత పసుపు నాణ్యము లేదా వెండి నాణ్యము దేవుడికి పెట్టాలి. శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా పులగం ప్రాధాన్యమండి. ఈరోజు ప్రత్యేక నైవేద్యము పులగం. పులగం అంటే అన్నము, పసుపు, నెయ్యి, జీలకర్ర ఇవన్నీ కలిపి తయారు చేసిన ప్రసాదము. ఈ నైవేద్యము ధనదేవత అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రియమైనది. నైవేద్యం పెట్టేటప్పుడు ఇలా చెప్పండి, నైవేద్యం సమర్పయామి అని.
ఈ మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు వ్రతం తర్వాత, పూజా విధానం తర్వాత వ్రతం ఖచ్చితంగా వింటే ఎంత ఫలితం వస్తుందో, ఇలాగే మార్గశిర మాసంలో మనము ఈ గురువారము పూజా విధానం పూర్తయిన తర్వాత ఈ కథ ఖచ్చితంగా వినాలి. ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక చిన్న మంచి మనసున్న మహిళ ఉండేది. ఆమె ఎంతో భక్తిపరురాలు. కానీ ఆమె జీవితం అంత అందంగా, సుఖంగా ఉండేది కాదు. గృహంలో అప్పులు, సమస్యలు, మనస్సులో ఆందోళనలు. ఒకరోజు ఆ వృద్ధ మహిళ ఆమె ఇంటికి వచ్చింది. ఆమె చెప్పింది, మార్గశిర మాసం గురువారం పూజ చేస్తే దారిద్ర్యమే దూరం అవుతుంది. ఆమె ఒక సూచనను ఎంతో భక్తితో పాటించింది. ప్రతి గురువారము పులగం నైవేద్యం పెట్టి, తులసి దళాలు సమర్పించి, శ్రీ మహావిష్ణువును ధ్యానించి, శ్రీ లక్ష్మీనారాయణాయ నమః అని జపం చేసి పూజ చేసేది. కాలం గడుస్తుండగా ఆమె జీవితం మారిపోయింది. అప్పులు పోయాయి, ఆరోగ్యం వచ్చింది, శాంతి వచ్చింది. అంతకంటే ముఖ్యంగా ఆమె ఇంటిలో శ్రీవారి కటాక్షము శాశ్వతంగా నిలిచిపోయింది. అదే మనం ఈరోజు చేస్తున్నాము. మన జీవితంలో కూడా ఆ దైవ కరుణ ప్రవహించాలి. ఇప్పుడు చివరిగా ప్రార్థించండి. మన ఇంటికి శాంతి, ధనం, ఆరోగ్యంని ప్రసాదించండి. సర్వదోషాలను తొలగించి ఐశ్వర్యంను నిలిపి ఉంచండి అంటూ మనము ఆ శ్రీమన్నారాయణుని జపించుకోవాలి. చివరగా ఈరోజు చేసిన పూజ మీ ఇంటికి శ్రీవారి కటాక్షాన్ని తీసుకురావాలి. మీ ఆశలు నెరవేరాలి. మీ మనస్సులో ప్రతి కోరిక నిజం కావాలి. ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరియు ఇలాంటి పవిత్రమైన భక్తి వీడియోల కోసం Anusree Life & Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.